ఇట్లే రావాలన్నమాట మొత్తం అంతా కూడా రావాలి. జాగ్రత్తగా చూసుకోవాలి ఎక్కడికి టాటా కూడా. Hi friends, welcome to Damaka Dastagiri channel. ఈరోజు అయితే మనం ఒక అడ్వెంచర్ వీడియో తీయడం జరిగింది, గుహ అన్నమాట. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అడ్వెంచర్గా ఉంటుంది వీడియో. ఏంటంటే ఈరోజు కడప జిల్లా పెండ్లిమర్రి మండలం పొలతల మనం ఫారెస్ట్ ఏరియాలో అయితే ఉన్నాం అనమాట. బండెన స్వామి గుహ. సో అసలు ఎలా ఉంటుందంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి మీకు, అలాంటి అడ్వెంచర్ వీడియో అనమాట. సో ఈరోజు గుహలోకి అయితే మనం వెళ్ళబోతున్నాము, చాలా రిస్క్ తీసుకుని వెళ్ళబోతున్నాము. అసలు మనిషి పోవడానికే చాలా కష్టతరంగా ఉంటుంది అనమాట ఈ వీడియో. సో అలాంటి వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. ఏంటి అని చెప్పేసి కొద్దిగా తెలుసుకుందాం మనం అక్కడికి వెళ్ళేసి. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఓకేనా? చాలా కష్టపడి ప్రతి ఒక్క వీడియో తీస్తున్నాము. సో మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మరిన్ని వీడియోస్ తీసడానికి మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది, ఓకేనా? Let's start our video. Okay friends, ఇప్పుడు మనము గుహలోకి అయితే వెళ్తున్నాం అనమాట. సో గుహలోకి వెళ్ళి మనం చూద్దాం ఒకసారి లోపల మనం ఎంతవరకు వీలైతే, దస్తగిరి ఎంతవరకు వీలైతే అంతవరకు వెళ్ళి చూపిస్తాడో ఒకసారి గుహలోకి అయితే వెళ్తాము. వీడియో మాత్రం మిస్ అవ్వకండి, ఓకే?
ఇక్కడ చూడొచ్చు మనము పోవడానికి ఎంత అసలు మనకు వీలుగా లేదు. ఇక్కడ ఏంటంటే లోపల పోతా పోతా మనకు ఇంకెంత ఇబ్బందికరంగా ఉంటుందో చూడొచ్చు. ఇక్కడ పసుపు కుంకుమ అంతా చల్లినారు చూడొచ్చు. మనము పాకుతానే పోవాలి మొత్తం అంతా. కొబ్బరికాయలు గుచ్చుకుంటున్నాయి. అవునమ్మా, వీలైనంత వరకు పోతాం. ఇక్కడ చూడొచ్చు ఎట్లా పోవాల్సి వస్తుందో ఒకసారి చూడండి. మైక్ జారిపోతుంది. సరే అక్క,
దేంట్లో వస్తుందన్న ఈ వీడియో మళ్ళా?
యూట్యూబ్ ఛానల్ వస్తుంది చూడక్క,
పేరు
Damaka Dastagiri
Dhamaka
Dastagiri
దస్తిగిడ Dastagiri.
Dastagiri Yeah. ఇక్కడ చూడొచ్చు ఎంత ఇదిగా ఉందంటే ఇక్కడ పనుకునే పోవాలి మనిషి. ఇప్పుడు నేను కెమెరా తీసుకుంటా, మా కెమెరామెన్ వస్తాడు, ఎందుకంటే ఇక్కడ పోయేదానికి లేదు. ఇక్కడ చూడొచ్చండి, మనిషి పోవడానికే వీలుగా లేదనమాట. అసలు ఎంత కష్టంగా ఉందంటే నేను చెప్పడం అది కానీ ఇక్కడ చూడొచ్చు మీరే, మనిషి అసలు పాక్కుని పోయేదానికి కూడా లేదనమాట.
ఇటు పోవాలి, ఇక్కడ చూడండి ఇట్లే పోవాలి. ఇక్కడ ఇది తగులుకుంటాం. ఇంకా ఇంకా ఇటు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వచ్చేదానికి కూడా ఇట్లా వెనకాల వచ్చేదానికి తిరిగి వచ్చేదానికి కూడా మళ్ళుకునేదానికి కూడా స్థలం లేదనమాట. పనుకొనే పోవాల్సి వస్తుంది వీడియో అంతా కూడా. అసలు స్టోరీ ఏంటంటే ఈ బండన్న స్వామి వచ్చేసి అక్క దేవతల అన్న అవుతాడు అనమాట. అన్న అయితే ఈ అక్క దేవతలకు అంటూ ఇది నీసు ఏమి ఉండకూడదు, అంటే యాటలు ఇట్లాంటివి ఏమీ ఉండద్దు అనమాట. ఆయన ఈయన ఈయనకు ఏంటంటే నీసు యాటలు కోయాలా అన్ని కోయాలా, ఇద్దరు ఒకేసాట పొసకలేదని చెప్పి వచ్చేస్తారనమాట. అక్కడికి వచ్చేసి ఇంకా ఇక్కడ ఈ గుహలో వచ్చేసి ఒక రాయి అడ్డం పెట్టుకుని ఆయన తపస్సు చేసుకుంటున్నాడు అనమాట. అప్పటి నుంచి వేరే అయిపోతారనమాట ఈ బండన్ని అనేది. అట్లా ఇక్కడ చూడండి, ఒక మనిషి వచ్చేదానికి ఎంత ఇబ్బందిగా ఉందో. కెమెరా పట్టుకుంటే సాయి వస్తున్నాడు అనమాట. చూడండి, ఒక మనిషి వచ్చేదానికి అంత ఇబ్బందిగా ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనం. ఇచ్చిన కెమెరా సాయి చేతికి. చూడండి, మనకు గబ్బిలాలు అనేది ఉండవు ఇక్కడ. జాగ్రత్తగా చూసుకోవాలి ఇక్కడికి టాటా గుహలలోకి వచ్చినప్పుడు. ఇది చూడండి, నీటి చెమ్మలు కూడా ఇటు కొడుతున్నాయి అన్నమాట. మనిషి ఎంత మాత్రమే కూడా ఇట పాకుతూనే పోవాలన్నా, మనిషి నిలబడడానికి లేదన్నమాట. మెడలు నస్తాయి, అన్నీ నస్తాయి. దా ఎందుకు వస్తున్నాయి?
అడిగి చూపుతా.
లే అనురా సాయి, కెమెరా తీసుకోమంటా? ఉండు ఉండు అంటే నేను కెమెరా తీసుకుంటా. రే సాయి, కెమెరా చెప్తా.
ఉన్నిపా ఉన్నిపా మెడ పట్టుకున్నాను అసలు.
ఎలా పట్టుకునేదంట సాయి. ఇక్కడ చూడొచ్చు, చూడండి, ఇట్లా పనుకొని వస్తున్నాం కాబట్టి కొంచెం
బ్యాక్ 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 లైటింగ్ చూసి వస్తున్నాయి.
ఇక్కడ చూడొచ్చు అన్ని గబ్బిలాలు ఉన్నాయి, ఇక్కడ కరుచుకొని ఉన్నాయి. ఏమంటే కొంచెం ఇది చేస్తున్నాయి, కొన్ని అయితే మిందికి వచ్చేస్తాయి. మనము ఇదిగా లైట్ ఉంది కాబట్టి కొంచెం భయపడుతున్నాయి అన్నమాట. మనం పోయి చూడండి మిందికి వస్తున్నాయి చూడండి
కొడతాయి కొడతాయి కళ్ళకు పడతాయి.
చూడండి. ఇంకా ఆడికి ఎండింగ్ అయిపోయినట్టుంది.
ఇదో చూపి
ఒకసారి లైట్ వేసి చూద్దాం మనం, అక్కడికి ఎండింగా ఏంటనేది మనం లైట్ వేసుకొని చూద్దాం. కెమెరా వేద్దాం,
సర్లే, కింద కింద పెట్టేసి దగ్గర లైటింగ్ తగ్గించిపోయి ఇలాంటి ఖర్చు.
లైట్ తీసుకో. అదో అక్కడికి ఎండింగ్ ఉంది మనకు.
దీపాలు కూడా పెడుతున్నారు వచ్చి లోపల.
దీపాలు పెడుతున్నారు, ఇది ఇక్కడ దీపాలు కూడా పెడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ ఇంకా ఆడికి ఎండింగ్ అనమాట. ఇక్కడ గబ్బిలాలు చూడొచ్చు మనం. ఇక్కడ ఇక్కడ చూడండి ముందుకు వస్తున్నాయి చూడొచ్చు. ఇంకా అక్కడ అంతా కూడా గబ్బిలాలే అనమాట. బహుశా బహుశా అక్కడ ఇంకా అక్కడికి అక్కడ బండ అడ్డం పెట్టుకొని అక్కడ కనబడుతుంది కదా మనకు, అక్కడ బండ అడ్డం పెట్టుకొని మనకి వచ్చినట్టున్నాడు, మనకు అక్కడ తపస్సు చేసుకుంటున్నట్టున్నాడు బండన్న స్వామి. ఇక్కడ చూడొచ్చు, ఈ కెమెరా చూస్తేనే కెమెరాకి వచ్చి కొడుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడవచ్చు మనం. ఇంకా మళ్ళీ ఇప్పుడు మనం రిటర్న్ పోతున్నాం అనమాట. మనిషి ఎంతవరకు ఉన్నా కూడా అట్నే పాక్కుంటూనే పోవాల. ఇక్కడ చూడొచ్చు అంతా కూడా అట్లా అట్లా ఎంత దూరం ఉన్నా కూడా పాక్కుంటూనే పోవాలన్నమాట. ఇక్కడ చూసినామంటే గబ్బిలాలు అన్నీ వస్తున్నాయి లైట్ వేసినామంటే. లాస్ట్ వరకు మనం పోయి చూపించినాము, మనం వీలైనంత వరకు చూపించినాం అనమాట. ఇంకా ఇప్పుడు కెమెరా సాయి తీసుకుంటే నేను పోవాలంగా. ఇప్పుడు మనం లాస్ట్ వరకు అయితే పోయించినాము, వీలైనంత వరకు పోయినాం అనమాట. ఇంకా లాస్ట్కి పోయేసరికి అంత సన్న గుహలా ఉందన్నమాట. అంటే మనం చూసేదానికి మన కాలు చేయి కూడా పట్టదు, అంత సన్న గుహ అయిపోయింది. అదే గబ్బిలాలంతా ఇంకా మొత్తం కొన్ని వందల వేల గబ్బిలాలంతా పనుకో ఏలాడుతున్నాయి ఆడ వచ్చేసి ఇంకా కళ్ళకు కొడుతున్నాయి. వీలైనంత వరకు చూపిస్తాం మనము, మనం ఎంతవరకు పోగలిగితే అంతవరకు చూపిస్తాం అనమాట.
ఇప్పటికే చాలా లోపలికి వచ్చేసినాం మనం. అసలు చాలా మంది ఊరికి ఆ నుంచి వచ్చి అలాగే భయపడిపోతారు, మనం లోపల పోయినాం ఇంకా.
మెడలు పట్టేసినాయి
ఎందుకంటే ఒక సైడ్కి ఇటు ఉండాలి కాబట్టి నేను నుంచి ఇట్లా రావాల.
కెమెరా పట్టుకుని బయట పోతా.
మొత్తం ఇట్లా ఉందన్నమాట. చూడండి, ఇక్కడికి ఇక్కడికి ఏం గ్యాప్ లేదు. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు మనం, ఇట్లా ఇట్లా రావాల. ఆడికి మనము ఇట్టే పాకులాడుతూ పోయినాం. తిరిగేదనుకున్నా. సో అది ఫ్రెండ్స్, లోపలికైతే మనం వీలైనంత వరకు వెళ్ళి చూపించినాం అనమాట. లోపలికి ఇట్ట ఇట్ట పోయినాము, ఇట్ట ఎండింగ్ వచ్చేసింది. అట్ట లోపల పోయి చూపించినాము, ఆడ ఎండింగ్ వరకు వెళ్ళినాం అనమాట. గబ్బిలాలు ఏదైతే ఉన్నాయో మనం గుహ లాస్ట్ బండి ఏదైతే బండి అడ్డం పెట్టుకున్నాడో అక్కడ వరకు వెళ్ళి చూపించాం అనమాట. సో అది మనకు మనకు సో మా కష్టాన్ని గుర్తించినట్టయితే మిమ్మల్ని కాక ఏమన్నా అడుగుతాం, వీలైతే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తా అంటే సో ఇలాంటి అడ్వెంచర్స్ వీడియోస్ చేస్తున్నందుకు మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, ఇక్కడ చూడొచ్చు మనము ఇట్లే రావాలన్నమాట మొత్తం అంతా కూడా చూడొచ్చు. ఒకసారి చూపిస్తాను మీకు మళ్ళా. కెమెరా ఇద్దా సార్. మా చేతులు చేతులంతా కూడా మట్టి మట్టి ఉన్నాయి
శబ్దం చేయకు. దానికేం సంబంధం లేదులే.
చూడొచ్చు. ఇది గుహ అన్నమాట. ఇక్కడ చూడండి, ఆడి వరకు మనం లోపల పోయి మళ్ళీ ఇట్లా ఇంకొక దారి ఉంది. ఆడిదాన్ని లాస్ట్ వరకు పోయి కూడా చూపించినాం, మీరు చూసినారు అది చూడండి.
చూడండి అది అది క్లోజ్ అనమాట. చూడండి బాగా కనపడుతుందా? అక్కడికి క్లోజ్ క్లోజ్ అయింది. అక్కడికి వెళ్ళాలనుకుంటుంది కానీ సూక్ష్మ రూపంలో అనమాట. మనుషులు అయితే వెళ్ళలేరు, మనుషులకైతే అక్కడ క్లోజ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గుహలోకి వెళ్ళొచ్చినాం అనమాట. సో అక్కడ చూడొచ్చు స్వామివారు అనమాట. అక్కడ వచ్చేసి శివపార్వతులు అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఈ ఉన్నారు కదా బండన్న స్వామి అనేది చరిత్ర ఏం చెప్పుకుంటారు ఇక్కడ లోకల్లో కూడా ఏం చెప్తున్నారంటే అక్కడ పూజారులు, బండన్న స్వామి అనేది మన శివునికి తమ్ముడు అయితే అనమాట. పొలతల్లో ఉన్న అక్క మహాదేవతలు ఈయనకు అందరు కూడా చెల్లెలు అనమాట. ఈయన పెద్ద ఆయన బండన్న, వాళ్ళతో కొట్లాడి వచ్చేసి ఈ గుహలో ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడే శిలగా అయిపోయినాను అనమాట. ఇది ఉండేది అసలు అనమాట. అక్కడ పొలతల దగ్గర గుడి ఉంది బండన్న స్వామికి, కానీ అదే అసలుది కాదనమాట. అక్కడ శిల పెట్టుకొని అక్కడ దగ్గర వసతి లేదు కాబట్టి అక్కడ చేసుకుంటున్నారు. అసలు వచ్చేసి ఇక్కడే అనమాట. మనం లోపలికి కూడా అంతా పోయి చూపించినాము, అది చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి ఎలా ఉందో మొత్తం అంతా కూడా, మొత్తం అదే అనమాట ఫారెస్ట్. ఇది ఒక రెండు కిలోమీటర్లు డీ ఫారెస్ట్ అనేది మనం ప్రయాణం చేసి వచ్చినాము ఇప్పుడు. అదండి బయటకు వచ్చేసరికి ఇదన్నమాట మా పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా కూడా పాక్కుంటూ పోయేసరికి సో డ్రెస్సులు అంతా కూడా ఇలా అయిపోయినాయి అనమాట. సో మనం మరి మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. సో నా నుంచి ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో మీరు నాకు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? Until then take care of all. Cameraman సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.